హలో ఫ్రెండ్స్, ఈరోజు కృష్ణాష్టమి పండుగ. సో మా విలేజ్లో ఫెస్టివల్ చాలా బాగా జరుపుతున్నారు. చిన్నలు పెద్దలు అనే తేడా లేకుండా మంచిగా చూడండి ఫ్రెండ్స్, ఎంత సరదాగా హ్యాపీగా ఏ భేదం లేకుండా చూడండి ఎంత మంచిగా ఆడుతున్నారో. ఎట్లా ఇక కోపం ఉన్నా పగ ఉన్నా ఓ ఏ- కొట్టుడే ఇక వాటర్తోనే కొడతాళ్ళు కదా, మస్తు కొడతాళ్ళు. కానీ మంచిగా ఎంజాయ్ అనిపించింది చూసిన కాడికి. ఆడిన కాడికి చిన్న పిల్లలు కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉంది, చాలా హ్యాపీగా అనిపించింది ఫెస్టివల్ ఇది. చూస్తా ఉంటే ఇంకా చూడబుద్ధి అయిపోతుంది. కుల మతం భేదం లేకుండా అందరూ ఫ్రెండ్స్. సో అందరు స- మంచి సహోదర భావంతో ఆడుతున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ మంచిగా ఈ కృష్ణాష్టమి ఉట్ల పండుగను చాలా మంచిగా అన్నవాళ్ళుగా ఇక్కడ చేస్తున్నారు. మంచిగా ఒక డీజే డెకరేషన్ సెటప్ వేసి డెకరేషన్ చూడండి ఎంత మంచిగా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా వాటర్ ఎట్లా బాగు ఎట్లా కొడుతున్నారో చూడండి, మస్తు ఉంటది, మస్తు అనిపిస్తుంది ఫెస్టివల్ మంచిగా. చూడండి ఇట్లా కింద మీద అరే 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 ఏమన్నా కొడతా చూడండి ముఖం మీద సప్పుడే ఇక. ఆ చూడు తమ్ముడు ఇష్టం ఉన్నాడో కొడతాను మన పైప్ పెట్టి కొడతాను మన బ్రో అయితే ఒక ఆయన. ఏయ్ మంట ఇక తమ్ముడు చిన్న తమ్ముడు వచ్చిన ఇక చిన్నోళ్ళు చిన్నోళ్ళు కూడా ఎట్లా కొట్టుకుంటారో మస్తు అనిపిస్తుంది వాటర్తో ఆడుతా అంటే. కుల మత భేదం అనేది లేకుండా అందరూ ఆడుతున్నారు. ఫెస్టివల్ చాలా హ్యాపీగా అనిపించింది చూడాలి. అరే తమ్ముడు మిస్ అయింది, చాలా బాగుంటది. వీళ్ళే మన టీం మెంబర్స్, ఇదంతా క్రియేట్ చేసింది వీళ్ళే. వీళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. సో మంచిగా చాలా హ్యాపీగా ఆడుకున్నారు. ఫెస్టివల్ని బాగా మంచిగా ఎంజాయ్ చేశారు. Please subscribe my channel.